NTR జిల్లా తిరువూరు TDP లో ముసలం పుట్టింది. కొలికపూడి శ్రీనివాస్ అభ్యర్థిత్వాన్ని ఓ వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ క్రమంలో ఉండవల్లి కరకట్ట చంద్రబాబు నివాసం వద్ద తిరువూరు TDP శ్రేణులు ఆందోళనకు దిగాయి. TDP ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ వద్దకు పంచాయతీ చేరింది. కొలికపూడి వ్యతిరేక వర్గం చిన్నీని కలిసి తమ అభ్యంతరాన్ని తెలిపింది. కొలికపూడి శ్రీనివాస్ను మార్చాల్సిందేనని చిన్నీకి తిరువూరు TDP నేతలు తేల్చి చెప్పారు. ఇక చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తానని అంటూ చిన్ని చెప్పారు. తాజాగా ఉండవల్లి శ్రీదేవి తెరపైకి వచ్చారు. ఉండవల్లి శ్రీదేవికి తిరువూరు టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఆమెకు మద్దతుగా చంద్రబాబు ఇంటి వద్ద TDP కార్యకర్తలు ఆందోళన చేసినా కాగా ఇక కొలికపూడి తీరుపైన అసంతృప్తి ఉన్న వారితో నిన్న ఉండవల్లి శ్రీదేవి సమావేశం నిర్వహించారు.
అందరికీ నమస్కారం. నా పేరు మామిడి కుటుంబరావు, ఆంజనేయపురం గ్రామ సర్పంచ్ని. మా గ్రామంలో పార్టీలకు అతీతంగా పెద్ద మనుషులు కానివ్వండి, అనేకమైన కార్యక్రమాలు, అనేకమైన సమస్యలు పరిష్కరించుకుంటాం. ఎవరైనా హాస్పిటల్లో ఉన్నా కానివ్వండి, ఎవరింట్లోనైనా ఏదైనా కార్యక్రమం జరిగినా కానీ పార్టీలకు అతీతంగా మేమంతా వెళ్ళి పరామర్శిస్తాం. ఇటువంటి సందర్భంలో మొన్న 8వ తారీఖు కొలికపూడి శ్రీనివాసరావు గారు ఆంజనేయపురం ప్రచారానికి వచ్చి వైఎస్ఆర్సీపీ నాయకుల్ని కొడుకులని సంబోధించడం జరిగింది. అయ్యా కొలికపూడి శ్రీనివాసరావు గారు, నేను మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి, ఎమ్మెల్యే అభ్యర్థి, మీరు అటువంటి దిగజారుడు మాటలు మాట్లాడటం అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. మా గ్రామంలో మీ పార్టీ నాయకులు లేదా పక్క విలేజ్లో ఉన్న సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకోండి ఆంజనేయపురం గ్రామంలో ఎటువంటి వాతావరణం ఉంటుంది అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ నేను మీకు ఒక సూచన చేస్తున్నా. పంట అన్నాక బెరుకులు ఉంటాయి, ఊరన్నాక కొంతమంది దుర్మార్గులు ఉంటారు. అటువంటి దుర్మార్గుల మాట విని మీరు మీ విజ్ఞత కోల్పోయి సిల్లీ పబ్లిసిటీ కోసం మాట్లాడితే ఇక్కడ మా గ్రామస్తులు ఎవరూ ఊరుకోరు.
NTR జిల్లా తిరువూరు TDP లో ముసలం పుట్టింది. కొలికపూడి శ్రీనివాస్ అభ్యర్థిత్వాన్ని ఓ వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ క్రమంలో ఉండవల్లి కరకట్ట చంద్రబాబు నివాసం వద్ద తిరువూరు TDP శ్రేణులు ఆందోళనకు దిగాయి. TDP ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ వద్దకు పంచాయతీ చేరింది. కొలికపూడి వ్యతిరేక వర్గం చిన్నీని కలిసి తమ అభ్యంతరాన్ని తెలిపింది. కొలికపూడి శ్రీనివాస్ను మార్చాల్సిందేనని చిన్నీకి తిరువూరు TDP నేతలు తేల్చి చెప్పారు. చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తాను అంటూ చిన్ని చెప్పారు. తాజాగా ఉండవల్లి శ్రీదేవి తెర మీదకి వచ్చారు. ఉండవల్లి శ్రీదేవికి తిరువూరు టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఆమెకు మద్దతుగా చంద్రబాబు ఇంటి వద్ద TDP కార్యకర్తలు ఆందోళన చేస్తున్నారు. ఇక కొలికపూడి తీరుపైన అసంతృప్తిగా ఉన్న వారితో నిన్న ఉండవల్లి శ్రీదేవి సమావేశం నిర్వహించారు. రెడ్డిగా దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ఏడుకొండలు అందిస్తారు. ఏడుకొండలు, చెప్పండి, ఈ చిన్నిని కలిసి తమ అభ్యంతరాన్ని అయితే తెలియజేస్తున్నారు. అయితే కొలికపూడి వ్యతిరేక వైసీపీకి చెందిన వాళ్ళని తిట్టారు, మేమందరం కలిసే ఉంటాం ఊర్లో అనేసి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే TDP సొంత పార్టీలోనే ఈ విధంగా వ్యతిరేకంగా మాట్లాడడం ఏ విధంగా చూడొచ్చు? అలాగే ఉండవల్లి శ్రీదేవికి టికెట్ ఇవ్వాలి అని చెప్పేసి అని అక్కడ వాళ్ళు అయితే శ్రేణులంతా ఆందోళన చేస్తున్నారు. ఏ విధంగా చూడాలి?
మమతా, ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో ఈ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఎన్టీఆర్ జిల్లాలో ఆసక్తికర పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఎస్సీ కాన్స్టిట్యున్సీలో అటు అమరావతి ఉద్యమ నేత అయినటువంటి కొలికపూడి శ్రీనివాస్ కు అక్కడ స్థానం కల్పిస్తూ అటు అధినేత చంద్రబాబు నాయుడు అతనికి సీట్ కేటాయించారు. అయితే ఆయన అక్కడ ఇన్ఛార్జిగా వెళ్లి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా కొలికపూడి శ్రీనివాస్ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి చాలా వివాదాస్పదంగా మారుతున్నాయి. అధికారుల పట్ల ఆయన ప్రవర్తిస్తున్న తీరు కానీ, అలాగే రాబోయేటువంటి
Right, thank you Yedukondalu.